హాయ్ అండి, తమ్నైల్లో చూసారు కదా, ఏంటి ఈ కొత్త రకమైన పిండితో పకోడీ ఎలా చేయాలి, ఏం పిండి అని అనుకుంటున్నారా? ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. బాలింతలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. పకోడీ అంటే శనగపిండితోనే కాదు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకసారి చూసేయండి. ఇప్పుడు మనం పకోడీకి కావాల్సిన పదార్థాలు ఏవైతే తీసుకుంటామో అంటే ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, ఇవన్నీ కూడా నేనైతే ఇక్కడ తరిగేసి అన్నీ పెట్టుకున్నాను రెడీగా. ఇప్పుడు చేసే పిండి ఏంటనుకుంటున్నారు? వేసే పిండి గోధుమ పిండి. ఎస్, గోధుమ పిండి అండి. ఇదే ఈ పిండితోనే పకోడీ. బాబోయ్, ఏంటి గోధుమ పిండితో పకోడీయా అని అనుకోకండి, చాలా బాగుంటుంది. ఇది వరకు ఈ పిండితో ఈ రెసిపీ ఎవరైనా ట్రై చేస్తుంటే నాకు ఒక్క కామెంట్ చేసేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఎవరెవరికి ఇంతకు ముందే ఈ రెసిపీ తెలుసు అని. సరే, ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా ఉల్లిపాయని అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా గట్టిగా మన చేతితో మెదుపుకుంటూ పిండి కలపాలి. గట్టిగా కలపాలి పిండి. ఇదిగో ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలపాలి. చూశారు కదా, ఇప్పుడు ఇలా చేస్తేనే పకోడీ బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దాని మీద కళాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్ వేడయిన తర్వాత ఒక్కొక్కటిగా పిండిని తీసుకుని మనం పకోడీలా వేసేసుకోవాలి. అయితే ఒకటి వేసేసిన వెంటనే కలపొద్దండి, కొంచెం హీట్ అయ్యి అవి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత, అంటే ప్యానం నుంచి సపరేట్ అవుతాయి కదా, ఆ టైంలో కొద్ది కొద్దిగా మీరు తిరగేసుకుంటూ కలపాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ పకోడీ అనేది ఉడకడానికి అంటే వేగడానికి టైం అనేది ఎక్కువ పడుతుంది. మీరు విసిగిపోవద్దండి, ఓపికగా స్టవ్ దగ్గరే ఉండి వేయించుకుని వండండి. ఎందుకంటే స్టవ్ మీద పెట్టేసి మరలా వెళ్ళిపోతే మాడిపోతాయి కదా, కాబట్టి ఓపిక తెచ్చుకుని కొంచెం టైం మీరు కేటాయించి వీటిని అయితే దగ్గరుండి ఫ్రై చేయండి. చాలా బాగుంటాయి. ఒక్కోసారి మీరు ట్రై చేశారంటే వదిలిపెట్టరు. ఎటువంటి అంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ అరగకపోవడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా బాలింతరాలు కూడా ఈజీగా భయం లేకుండా హాయిగా వీటిని తిని ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇలా వేగిపోయినవి. ఇవి వేగిపోయిన తర్వాత నేను ఇలా తీసేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు బాగా వేగితే తినరండి, అందుకని నేను ఇలా తీస్తున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం రెడ్గా వచ్చేంత వరకు వేపుకుని పక్కకు తీసేసుకోండి. నిజం చెప్తున్నాను గాయస్, చాలా బాగుంటుంది. మరొకసారి చెప్తున్నాను, ఎవరెవరికి రెసిపీ ముందే తెలుసో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.